రైతులందరికీ నమస్కారం. Welcome to my channel FARMER SHIVA. ఈరోజు ఖచ్చితంగా మనకి ఈ వీడియో అయితే తీసినాడు. అందుకోసం ఇప్పుడు చూడండి, ఒక రైతు ఫస్ట్ మనకు ఒక ఎద్దులు, మన ఎద్దులు దున్నుకొని ఫస్ట్ ఈరోజు మిరప విత్తనాలు పెట్టుకొని అట్లా దున్నుకొని చక్కగా సో ఎద్దులుగా తిన్నగా బాగా చక్కగా పోతున్నవి. చక్కగా తోలుకుంటే మనకు కూడా గుంట ఇంకా తిరగా మరి గడ్డి పడుకున్నట్ల బాగా పైన కూడా బాగుంటుంది. అందుకోసం మన రైతు కష్టపడే చూడండి ఇట్లా ఉంటుంది. అట్లా చూడండి, ఇప్పుడు అంత అక్కడి నుంచి ఇక్కడ వరకు రావాలి కదా, అందుకోసం సుమారుగా 2 ఎకరాల పొలం ఉంటుంది. ఆ పొలంలోనే ఇది ఎకరన్నర అట్లా చూడండి, పచ్చ పొలాలు పచ్చగా ఉంటుంది, వర్షాలు వస్తే బాగుంటుంది. మనకైతే ఈరోజు ఖచ్చితంగా బాగుంటుందని మన అందరూ సపోర్ట్ చేస్తారని అదే తీసినాను. అందుకోసం ఒక లైక్ చేయండి, అదే మనకి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే మీకు షేర్ చేయండి. ఇక చూడండి అలాగా అలాగా వస్తాయి. అక్కడ పోయినారు కదా, మళ్ళీ ఇలాగ వస్తాడు. ఇప్పుడు చూడండి అక్కడ ఇలాగ వస్తున్నాయి. ఇంకా ఇటు దున్నుకొని మనకు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇత్తనాలు, మనకి ఇత్తనాలు ఏమంటే మిరప విత్తనాలు పెట్టడం అయితే జరుగుతుంది. అది ఎట్లా యా ఖాతాలో పెడతారో నాకైతే తెలియదు. సపోజ్ ఈ రోజు అయితే మా పొలంలో పెట్టినాము. అందుకోసం ఇట్లా తోలుకొని ఫస్ట్ సరిగా చూడండి ఎంత మెల్లగా ఎద్దులు కానీ మా తిన్నగా నిదానం తోలుకోవాలి ఫ్రెండ్స్. దెబ్బ దెబ్బ తోలుకుంటే మనకు కూడా ప్రమాదం ఉంటుంది, ఆ ఎద్దులు కూడా బాగా రావు. అందుకోసం ఫ్రెండ్స్ నాది ఏమైనా కంటెంట్ బాగుంటే క్షమించండి, ఏమంటే అట్లే కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను. చూడండి మనకైతే పర్లేదు. ఇట్లా ఇట్లా తోలుకుంటే మనకి మా నాన్నగారు తోలుతారు. ఈ విత్తనాలు అదిగో ఈ దీంట్లో ఒక మందు కలిపినాము, అదిగో అవి విత్తనాలు మిరప విత్తనాలను కొనుక్కోరావాలి అవి. ఇలాగా ఈ పొలంలో పట్టుకున్నాం. అక్కడ చూడండి మనకు కూలీలు అయితే వచ్చినారు, అక్కడైతే పెట్టడం అయితే జరిగింది. ఇదో ఈ మందు అయితే కలుపుకుంటారు. ఇది చూడండి ఇలా ఉంటుంది. ఇది కలుపుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఇదిగో చూడండి ప్రతి ఒక్కరూ ఇది కలుపుకోండి. మీకు అందుకోసం చూడాలని పెట్టినాను. ఇదిగో అక్కడ పెడతారు చూడండి, అక్కడ మళ్ళీ ఇది అట్లా పెట్టుకుంటే మనకి ఇట్లా ఉంటుంది. అక్కడ చూడండి పెడుతున్నారు చూడండి కూలీలు వచ్చి అట్లా కొద్దిగా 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 2-3 పెట్టుకుంటే రేపు పొద్దున్న అవి 4-5 నాటుతా ఫ్రెండ్స్. మనకి అది సుమారుగా 4 ఉండాలి ఎక్కువ. నీ రోజు నీళ్ళు ఇడిచిన అట్లా వెనక్కి నీళ్ళు ఇడాల, అట్లయితే ఒక 2-3 రోజులు వారం 4 రోజులు నాటుతుంది. అందుకోసం ఇట్లా ఇటు తీసినాను మా పొలంలో. కానీ వీడియోలు కంటిన్యూ వీడియోలని నా మనసులో పుట్టింది. ఇది యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఇడుకున్నట్ల మీకు వీడియో పెడుతూనే ఉంటాను. కానీ నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి నీళ్ళు అట్లా సన్నగా ఇడుచుకుంటే మనకు కూడా బాగుంటుంది. దెబ్బ నిడిచామనుకో.